మహబూబ్ నగర్ జిల్లాలో జిఎస్టి పర్మిషన్ కోసం అప్లై చేసుకున్న ఓ వ్యాపారి నుంచి పదివేల లంచం తీసుకుంటూ మహబూబ్ నగర్ డిప్యూటీ కమిషనర్ వెంకటేశ్వరరెడ్డి ఏసీబీకి పట్టుబడ్డారు. రవి నాయక్ అనే వ్యాపారి పట్టణంలో వ్యాపార సంస్థను నిర్ణయించుకునేందుకు వాణిజ్య పన్నుల శాఖ అధికారిని సంప్రదించారు. అయితే నిబంధనల ప్రకారం నీ అప్లికేషన్ లేదని పలుమార్లు బాధితుడిని తిప్పించుకున్నారు కమిషనర్. చివరకు ఇవాళ యాభై వేల లంచం డిమాండ్ చేయడంతో పలుమార్లు సంప్రదింపులు చేసి చివరకు పదివేల లంచం ఇచ్చేందుకు బాధితుడు ఒప్పుకున్నాడు. ఈ రోజు వాణిజ్య పన్నుల శాఖ అధికార కార్యాలయంలోని డబ్బులిస్తుండగా ఏసీబీ డీఎస్పీ కృష్ణగౌడ్ నేతృత్వంలో రెడ్ హ్యాండెడ్ గా డిప్యూటీ కమిషనర్ వెంకటేశ్వర రెడ్డిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
మళ్ళీ బయటకు వచ్చి ఇళ్ళ పోతారు, అందరు అందరు గుర్తుపడతారు.
మీకు పది నిమిషాల ఫోటో వచ్చేస్తుంది. ఆయన ముందు పెట్టిన ఫోటో వచ్చేస్తుంది.
శేఖర్
బాగా తీసుకుని పైసలు
కాదు, ఎవరు ఏం చేసినా అది కాని తర్వాత మాత్రం నవ్వుతూనే ఉంటాడు.
రివర్స్ పెట్టిండు.
ఎవరు?
ఆర్డర్లు తీసుకొని ఆర్ఎఫ్ బిఎఫ్ మనమే చేస్తాం.
మళ్ళీ అవే మరి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అవే ఉంటాయి.
ఓ పడ్డదా లేదా అంతే.
ఆర్ఎఫ్లతో.
Okay sir, ready sir. Sir, మీ పేరు చెప్పేసి చెప్పండి.
నా పేరు B S Krishnagoud, additional S P, incharge D S P A C B Mahabubnagar. Narayanpet జిల్లా మద్దూరు మండలం ఒంటిగుంటు తండా గ్రామస్తుడైన రాత్లావ సంతోష్ నాయక్ అనే వ్యక్తి ఇక్కడ మరలులో ఒక షాప్ పెట్టుకుందామని ఒక షాపు రెంట్కు తీసుకున్నాడు. తర్వాత సెవెంటీన్త్ ఆగస్టున ఈ జడ్చర్లకి వెళ్ళి ఒక సీఏ గారిని కలిసి జిఎస్టీ లైసెన్స్ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకున్నాడు. ఆ తర్వాత ట్వంటీ సెకండ్ ఆగస్టున దీనికి సంబంధించిన deputy state tax officer Venkateswara Reddy గారు వెళ్ళి ఆ షాప్ని ఇన్స్పెక్షన్ చేసి, ఇదంతా షాప్ సరిగా లేదు, రిజెక్ట్ చేస్తున్నాను నేను, నువ్వు నాకు ఒక యాభై వేల రూపాయలు డబ్బులు లంచంగా ఇస్తానే లైసెన్స్ ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతో అతను చాలా రిక్వెస్ట్ చేసుకుని లాస్ట్కి ఒక టెన్ థౌసండ్ వరకు సెటిల్ చేసుకున్నాడు. తర్వాత అతను వచ్చి మాకు ఏసీబీ ఆఫీసులో కంప్లైంట్ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు ఈరోజు మార్నింగ్ రెడీ చేసుకుని వస్తే మార్నింగ్ లెవెన్ ఆ ప్రాంతంలో వచ్చి లోపలికి పంపిస్తే లెవెన్ ట్వంటీ ఆ ప్రాంతంలో డబ్బులు తీసుకోవడం జరిగింది. వెంటనే బయటికి మాకు వచ్చి సిగ్నల్ ఇస్తే మేము వెళ్ళి ఇమీడియట్గా అతను పట్టుకుని అతని దగ్గర నుంచి డబ్బులు స్వాధీనం చేసుకున్నాము. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా head office toll free number ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, దాన్ని కాల్ చేస్తే మేము సీక్రెట్గా ఎంక్వైరీ చేసి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.